హాయ్ ఫ్రెండ్స్, అందరికీ పేరు పేరున అందరికీ స్వాగతం అండి నా ఛానల్కి. I'm sorry, please forgive me. Thank you. I love you my friends. నా సబ్స్క్రైబర్స్, 1000 సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున నమస్కారం అండి. అందరూ ముందుకు రావాలి. అందరూ మనం ముందుకు వెళ్దాం రండి. అన్ని కొత్త కొత్త సబ్జెక్ట్స్ తెలుసుకొని ముందుకెళ్దాం. నాకు ఇష్టమైన సాంగ్ ఒకసారి వెళ్దాం. మహర్షి సినిమాలో సాంగ్ చూసానండి, చాలా బాగుంటుంది. పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి, మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా ఈ పుడమని అడిగి చూడు పదరా, నీ గెలుపును పలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇదిరా, నీ కథ ఇదిరా, నీ మొదలు ఇదిరా, నీ పదమున మొదట అడుగయ్యరా, నీ తరం ఇదిరా అని తరమ అని చాటెయ్యరా. పదర పదరా నీ అడుగుకే పదును పెట్టి పదరా. Thank you friends, thank you. Maharshi సినిమాలో మన అన్ని తెలుసుకోవాలా. సినిమా చాలా బాగుందండి. చాలా ప్రతి వాళ్ళు ఆ సినిమాని చూసి ఇన్స్పిరేషన్గా ముందుకెళ్ళాలి. ఒక సామాన్యమైన కుర్రోడు ఎలా పైకి వచ్చాడు అని తెలుసుకొని చూడండి. ఆ సినిమా చాలా బాగుంటుంది. అలాగే మనం సబ్జెక్ట్లోకి వద్దాం. మన ఆలోచనలు భావోద్వేగాలతో కలుపుకోనివ్వకండి. చాలా మంది స్వీయ గౌరవం, మనం self respect లేనప్పుడు, మన పట్ల మనకి నమ్మకం లేనప్పుడు మన ప్రయోజకమైన విశ్వాసం కలుగుతుంది. మన మీద నమ్మకం ఉన్నప్పుడు మన మీద మనకి విశ్వాసం కలుగుతుంది. తమ జీవితంలో ఎదురయ్యే సమస్యలను అధిగమించడానికి, అడ్డంకులను ఎదుర్కోవడానికి తమ పట్ల తమకున్న విశ్వాసం, గౌరవం ఎంతో తోడ్పడతాయి. మన మీద మనకి self respect ఉన్నప్పుడు, సెల్ఫ్ లవ్ ఉన్నప్పుడు మనం 10 మందిలో ముందుకెళ్తాం. బిల్ గేట్స్ లాగా ముందుంటాం, సుందర పిచ్చయ్య లాగా ముందుంటాం. అలాగే మన సత్యనాథన్ లాగా పై పైకి మన అన్ని వరల్లో ప్రకాశిస్తుంటాం. ఎదుర్కోవడానికి తమ పట్ల తమకున్న విశ్వాసం, గౌరవం ఎంతో మనకి self respect చాలా కాపాడుతుంది. ఇలా తమను తాము కొంతమంది అలా కించపరుచుకుంటారు. చాలా మందికి చిన్నతనంలోనే అలవాటైపోతుంది. నేను చూడండి, నేనున్నానంటే నాకు అలవాటు అయిపోయింది. అలవాటైపోయిన అలవాటుని చాలా, నేనెప్పుడు పొట్టిగా ఉన్నాను, నేనెప్పుడు నాలో లావుగా ఉన్నాను అనుకుంటూ చిన్నప్పటి నుంచి అలాగా అలవాటైపోయి 10 మందిలోకి నేను వెళ్ళలేకపోయానండి. నన్ను నేను చాలా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ నన్ను చాలా ఇబ్బంది పట్టింది. నా టీచర్లు నన్ను చాలా అవమానించడం వల్ల అది నేను అవమానం కింద చూసుకున్నాను. అలాగే మీ ఆలోచనలు ఉద్రేకాలతో కలకాపులకం చేయండి. మన ఆలోచనలు, మన థాట్స్, మన థింకింగ్ ఎప్పుడు ఎమోషన్స్తో మనం ఉండిపోతాం. ఎప్పుడు డిప్రెషన్లో ఉండిపోతాం. మనకు ఒక పని చేయవలసిన అవసరం ఉంటుంది. ఉదాహరణకు సైకిల్ పోయిందని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయాలనుకుంటాం. కానీ అక్కడికి వెళ్ళాలంటే భయం. మన పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే భయం. ఎందుకంటే మన మీద మనకి ఆత్మవిశ్వాసం లేదు, కాన్ఫిడెన్స్ లేదు. ఈ భయం మనల్ని కదలనీయకుండా నిరోధించవచ్చు. అలాగే ఒక అతనికి కొన్ని పబ్లిక్ స్పీక్ చెప్పాలంటే అతనికి చాలా భయం వేస్తుంది. స్టేజ్ ఎక్కాలంటే భయం వేస్తుంది. ఆ పబ్లిక్ స్పీచ్ కూడా మనం నేర్చుకోవాలి. ఇవన్నీ నేర్చుకుంటే మన కొత్త కొత్త అలవాట్లు నేర్చుకోవాలి.
మన ఆలోచనలు స్తంభింపజేసి మన భయాలకు, ఆవేశాలకు, ఆకాంక్షలకు అధిక స్థానం కల్పిస్తే అది మన వికాసాన్ని ఎంతగో దెబ్బతీస్తుంది. మన ఉద్రేకాలకు అగ్రస్థానం ఇవ్వద్దు. మన ఎమోషన్స్‌కు, మనలో ఉన్న చెడు వాటికి అగ్రస్థానం ఇవ్వద్దు. మనలో ఏమిటి, మనం ఒక 10 ఏళ్ళ బాలుడు మిత్రుల వద్ద ఒక అందమైన బొమ్మను చూస్తాడు. దాని పట్ల ఆకర్షితుడై చూడండి, మన చిన్నపిల్లలు ఆడుకున్నప్పుడు మన ఫ్రెండ్స్ దగ్గర చిన్న బొమ్మ ఉంటుంది. స్పైడర్ మ్యాన్ ఉంటుంది. దాని పట్ల ఆకర్షితుడై దాన్ని సొంతం చేసుకోవాలనుకుంటాడు. అది తప్పని అతనికి తెలుసు ఆ కుర్రోడికి, చిన్న పిల్లోడికి. కానీ అతనికి అది కావాలి. దొంగతనం చేయడం తప్పు అనే ఆలోచన పక్కన పెట్టి అతను దాన్ని దొంగిలిస్తాడు. చూడండి, మన స్కూల్‌లో చూడండి. స్కూల్‌లో పెన్సిల్ తెచ్చేస్తుంటారు మన పిల్లలు. అలాగే రబ్బర్ తెచ్చేస్తాం. అయన్నీ మన చిన్నప్పుడు తెలియకుండా అలవాటయిపోతాయి. అయన్నీ అలవాటైపోయి అలాగా అలా ఆలోచనలు తక్కువ స్థానం కల్పించడం ద్వారా అతనిలో self respect తగ్గిపోతుంది. ఆ టీచర్ చూసి నువ్వు ఇలా తీస్తావు, అతను పెన్సిల్ తీస్తావు, అతను బొమ్మలు తీస్తావు, అతను నోట్‌బుక్‌లు తీసావు అనగానే మనలో అదొక నెగెటివ్ ఫీలింగ్స్ ఉండిపోతాయి. నెగెటివ్ ఫీలింగ్స్ ఉండిపోయి ఆ చిన్నతనంలాగా ఉండిపోతాం. అలాగే కొంతమంది చిన్నపిల్లలు ఆహ్, కుక్కను చూసి భయపడుతుంటారు. మనం స్ట్రీట్‌లో నడుస్తుంటే ఒక కుక్క మన మీద అరిసి కరవటానికి వచ్చాడుగా ఆ కుక్క, అది మనం భయం పెట్టేసుకున్న చిన్నప్పటి నుంచి అలా ఉండిపోతాం. అలాగుండిపోయి మనం అలాగుండిపోతాం. మనం పైకి ఎదగటానికి మనం ట్రై చెయ్యం. నూతన అనుభవాలను ఆవాహించకపోతే ఆత్మవిశ్వాసం స్వీకరం. మనలో కొత్త అనుభవాలను ఆవహించడం వల్ల మళ్ళా self confidence, self respect తగ్గిపోతాయి. Self respect తగ్గిపోయి ఇలాగే మన జీవితంలో ప్రతి ఘట్టంలోనూ అనేక నూతన అనుభవాలు ఎదురవుతుంటాయి కదా! దాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడం, వీటి నుండి నూతన నైపుణ్యాన్ని, సామర్థ్యాన్ని సంతరించుకోవడం జరగాలి. కానీ వాటి నుంచి మనం కొత్త విషయాలు నేర్చుకోవాలి. కానీ మనలో చాలామంది అలా నేర్చుకోకుండా అలా నిశ్శబ్దంగా ఉండిపోతారు. నిశ్శబ్దంగా నుండిపోయి చాలామంది అన్నిటికి భయపడుతుంటారు. అలాంటి సందర్భాల్లో మీ వ్యక్తులు తీవ్రమైన అవమాన భారానికి, ఆత్మన్యూనతకి ఒక నేను ఇలాగ ఉండిపోయాను, నా టీచర్ అరిసింది నా మీద అనుకోని వాళ్ళు అలాగే డిప్రెషన్‌లోకెళ్ళిపోతారు. నన్ను విక్టిమ్‌గా ఉండిపోతారు. గిల్టీ ఫీలింగ్‌గా ఉండిపోతారు. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్‌లో ఉండిపోయి అలాగుండిపోతారు. ఆళ్ళ self respect నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతుంది. నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతుంది. ఇలాగ చేస్తే ఆలోచనలు మనం చాలా మనం ప్రతిరోజు తీసుకునే నిర్ణయాలు, చేసే పనులు అన్నీ కలిసి మన వ్యక్తిత్వాన్ని నిర్ణయిస్తాయి. మన పర్సనాలిటీని నిర్ణయిస్తాయి. మనలో self respect, గర్వం వేరే, ఇగో వేరే, self respect వేరే. కొంతమంది ఇగోకెళ్ళిపోతారు చూడండి. సినిమాలన్నీ ఇప్పుడు ఇగోగా చూపిస్తుంది. వాడు నన్ను అరిసాడు, నా మీద అరిసాడు, నా నా సైకిల్ ఎత్తుకుపోయాడు, నా కార్‌ని డాష్ ఇచ్చాడనే ఆ ఇగో ఎక్కువైపోయి జనాల్లో ఫైటింగ్ స్పిరిట్, యానిమల్ బిహేవియర్ వచ్చేస్తుంది. సినిమాలు కూడా వచ్చేసాయి కదా చూడండి యానిమల్ అని. అలాగా చాలా మంది మనిషి అది దాని యొక్క బానిస అయిపోతున్నాడు. మీరు ఇతరుల కోసం కించపరచుకోవద్దు. కొంతమంది అలాగే ఇంట్లో ఉంటున్నారు. కొంతమంది కొంతమంది అలాగే కించపరుచుకుంటారు. కొంతమంది నేనెప్పుడు నేను డల్‌గా ఉన్నాను. నేను 10 మంది నేను మా క్లాస్‌లో ఫస్ట్ రాలేను అని ఇతరుల కోసం మనం కించపరచుకోవటం.
Don't degrade yourself for others. మనల్ని మనం ఇచ్చుకుంటాం. ఒకతను మిత్రుల మధ్యకి వెళ్తాడు. వారందరూ క్రికెట్ గురించి మాట్లాడుకుంటారు. ఇతనికి అందులో క్రికెట్ గురించే తెలియదు. క్రికెట్ అంటే తెలియదు అనగానే ఇతను డల్ అయిపోతాడు. నేను విలేజ్ నుంచి వచ్చాను, నాకు క్రికెట్ ఏం తెలియదు అనుకుంటాడు. అలాగే ఒక విద్యార్థి ఒక సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నిస్తుంటాడు. ఎంత తల ప్రాబ్లమ్స్ తెలీదు. అతను ఆ ప్రాబ్లమ్స్ తెలియవు. అతను ట్యూషన్‌కెళ్ళలేదు. ఆ టీచర్ విలేజ్ నుంచి వచ్చాడు. ఆ కుర్రోడు అంతే డిగ్రేడ్ అయిపోతారు. ఆ సిటీలో ఉన్న కుర్రోళ్ళు స్టూడెంట్స్ బాగున్నారు. నేను అంతే, నేను ఇలాగ ఉండిపోతానని అతను క్షీణించిపోతది. అతను self respect అంత లోనకెళ్ళిపోతది. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ పెరిగిపోతది. డిప్రెషన్‌కెళ్ళిపోతారు. నేను చాలా అనుభవించానండి. నేను నేను చుట్టూ పిల్లలను, స్కూల్ పిల్లల్ని కూడా అలా చూస్తుంటాను. వాళ్ళని ముందుకి నేను వాళ్ళని ప్రోత్సహిస్తూ ఎంకరేజ్ చేయాలి. వాళ్ళని అప్రిషియేషన్ చేయాలి. అప్పుడే వాళ్ళు ముందు పైకొస్తారు. చుట్టూ ఉన్న పరిసరాల్ని మనం ఎవరేమనుకున్నా నేను నేను హీరో. జీరో నుంచి హీరో కింద రావాలి. మనం మన హీరో కింద ఎదగాలి. మనం పైకి రావాలి. అన్నిటికీ మనం ఉంటే అప్పుడే మనం ముందుకొస్తాం. మీ ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించకండి. మీరు మీరు self respect పెంచుకోండి. మీరు యొక్క వాల్యూ పెంచుకోండి. మీ యొక్క గౌరవం పెంచుకోండి. చుట్టూ ఉన్న పరిసరాలను మనకు అనుగుణంగా మార్చుకోవాలి. అనుగుణంగా మార్చుకొని చుట్టూ ఉన్న పరిసరాలను అనుగుణంగా సర్దుకుపోయి జీవించడం అలాగే యానిమల్ లాగా జంతువులాగా ఉండిపోతాము. అలా కాకుండా ఆ పరిసరాలను మన యొక్క మనలో మనం డెవలప్ చేసుకోవాలి. Day by day in every way I am getting better and better and happiness, better better development. నాలో నేను చిన్న చిన్న రోజుకో పేజీలో ఒక వాక్యం చదవండి. 2 లైన్‌లు చదవండి. ఒక పారాగ్రాఫ్ చదవండి. అలాగలాగా డబ్బు సంపాదించడం. అలాగే కొంతమందికి టార్గెట్స్ పెట్టుకుంటారు. చిన్న చిన్నగా నెలకి రూ. 1000 సంపాదించండి. నెలకి అలా step step by step second month 10,000 సంపాదించండి. అలా టార్గెట్స్ పెట్టుకొని మీలో ఉన్న ఆ చెడు అంతా చెడు ఆలోచనలన్నింటిని ఒక నోట్‌బుక్‌లో రాసి, ఎందుకు నేను ఇలాగున్నాను? నేనెందుకు ఇంత పైకి రావాలి? పైకి రావాలి స్టెప్ బై స్టెప్ బుక్స్ చదవండి. అన్ని బుక్స్ అన్ని చదువుకొని మీరు మీరు పైకి రావాలి. ఇయన్నీ చూడండి. మీకు అర్థం కాకపోతే మళ్ళీ చదివి నేర్చుకోండి. మీకు tip of the day law of attraction ఇస్తాను చూడండి. అల్లావుద్దీన్ అద్భుత దీపం చూడండి. అతను అల్లావుద్దీన్ దేనికి రోడ్లెంబట తిరుగుతూ ఉంటాడు. అతనికి ఒక అన్ని తెలుసుకొని ఒక అద్భుతమైన దీపం దొరుకుతుంది. ఆ దీపం అంటే మనలో కూడా ఇగ్నేషన్ చేసుకోవాలి. ఇగ్నేట్ అంటే మన యొక్క పర్సనాలిటీ కూడా ఆలోచించాలి. ఎందుకు నేను ఇలాగున్నాను అనుకుని మీలో మీలో అద్భుతమైన దేవుడు మీకు అట్రాక్షన్, మీకు మంచి మంచి ఆలోచనలు ఇస్తా ఉంటాడు. అద్భుతమైన భూతము రాగానే మీరు అంటే భూతం అంటే సబ్‌కాన్షియస్ మైండ్. నీలో పదును పెట్టుకోవాలి. మీ యొక్క పర్సనాలిటీ డెవలప్‌మెంట్ చేసుకుంటూ, మనం తెలిసిపోతే తెలుసుకుంటూ 10 మందిలో ఆ టీచర్‌ని అడిగి తెలుసుకోవాలి.
పర్సనాలిటీ మీరు ఫోకస్ చేయండి. What you want. నేను క్లాస్‌లో ఫస్ట్ రావాలి. క్లాస్‌లో నంబర్ 1గా ఉండాలి. నాకు 70% రావాలి. ఏ గ్రేడ్ కావాలి, బి గ్రేడ్ కావాలి. బి గ్రేడ్ నుంచి ఏ గ్రేడ్‌కెళ్ళాలి, ఏ ప్లస్‌కెళ్ళాలి. అలా ఒక్కొక్క టార్గెట్ పెట్టుకుంటూ ముందుకెళ్ళండి. ముందుకెళ్తే మీరులో కూడా చాలా ముందుకొస్తారు. అబెండెన్స్‌గా ఎదుగుతారు. డబ్బులు కావాల్సినోళ్ళు, నాకు అనంతమైన డబ్బు సంపద ఐశ్వర్యం ఉన్నాయి. నేను నెలకి ₹1,00,000 సంపాదిస్తున్నాను అనుకోండి. అలాగ ఆలోచించి నెమ్మది నెమ్మదిగా చేస్తే ఆ టిప్స్ ఫాలో అవ్వండి. మీలో కూడా ఒక అద్భుతమైన వ్యక్తి ఉన్నాడు. అద్భుతమైన వ్యక్తి ఉన్నాడు. నేను ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. నా 1000 సబ్స్క్రైబర్స్ నా సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయండి. Thank you friends. Thank you friends. Thank you. అందరికీ పేరు పేరు నమస్కారం. అందరికీ నా ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. Thank you friends.